భూకంపం, తుఫాన్ల వంటి ప్రకృతి విపత్తుల వల్ల జరిగిన విధ్వంసం కాదు ఇది. ప్రస్తుత అస్సాం ప్రభుత్వం ధ్వంసం చేసిన ఇల్లు ఇవి. ఎందుకు అస్సాం ప్రభుత్వం ఈ ఇళ్ళన్నీ ఇలా పిచ్చిలేసినట్టుగా కూల్చేసిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. బెంగాలీ మాట్లాడే ముస్లిమ్స్, ఇంకా బంగ్లాదేశ్ నుంచి ఇల్లీగల్గా ఇండియాకి మైగ్రేట్ అయిన ముస్లిమ్స్, ఇంకా rohingyamuslims, ఈ వీళ్ళందరూ కూడా అస్సాం, వెస్ట్ బెంగాల్ ఇంకా జార్ఖండ్ రాష్ట్రాలకి వలస వచ్చారు. అస్సాంలో వీళ్ళు ఎక్కువగా ధూబ్రి, గోల్పరా, లఖింపూర్, గోలాఘాట్, బోర్పేట, అస్సాంలోని చాలా ఇతర ప్రాంతాల్లో మైగ్రేట్ అయ్యి నివాసం ఏర్పరచుకొని ఉంటున్నారు. అయితే వీళ్ళ పర్సంటేజ్ ఒకసారి గమనిస్తే అస్సాంలో ధూబ్రి డిస్ట్రిక్ట్లో వీళ్ళు ఎనభై శాతం మంది ముస్లిమ్సే ఉన్నారు. బోర్పేట అనే డిస్ట్రిక్ట్లో సెవెంటీ పర్సెంట్ డెబ్బై శాతం ముస్లిమ్సే ఉన్నారు. ఇంకా చాలా వేరే ప్రాంతాల్లో దాదాపు నలభై శాతం వరకు ముస్లిమ్సే ఉన్నారు. ఈ ముస్లింల మైగ్రేషన్ లోవర్ అస్సాం, మిడిల్ అస్సాంలో పూర్తిగా పతాక స్థాయికి చేరిపోయింది, అంటే పీక్ స్టేజ్ వరకు వెళ్ళిపోయింది. ఈ మైగ్రేషన్ ఎంత ఎక్కువగా ఉందంటే ఈ లోవర్ అస్సాం, మిడిల్ అస్సాంలో అక్కడి లోకల్ ప్రజలైనటువంటి అస్సామీస్ వాళ్ళే మైనారిటీస్ అయిపోయారు. ఈ ముస్లిమ్సే మెజారిటీ పాపులేషన్గా ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఈ మైగ్రేషన్ అనేది అప్పర్ అస్సాం, అదే నార్త్ అస్సాంలో స్టార్ట్ అవుతుంది. అయితే ఈ అస్సాం బీజేపీ ప్రభుత్వం ఎందుకు వీళ్ళని ఇంత బలవంతంగా బయటకు గెంటేస్తుంది, వీళ్ళ ఇళ్ళని జేసీబీలతో కూలగొట్టిస్తుంది, మతం పేరుతో వీళ్ళని ఇక్కడ నుంచి వేరే పంపించేస్తుంది వే ఎందుకు అనంటే, ఇలాగే ఈ మైగ్రేషన్ కొనసాగితే ఇంకా రానున్న ఇరవై సంవత్సరాల్లో అస్సాం పాపులేషన్ దాదాపు యాభై శాతం కంటే ఎక్కువ ముస్లిమ్సే ఉంటారని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇవే కాకుండా ఇంకా వీళ్ళు ముస్లిం పాపులేషన్ ఎక్కువ అవడం వల్ల కాన్స్టిట్యున్సీలో వీళ్ళ ఓట్ ముస్లిమ్స్లో ఓట్ బ్యాంక్ పెరిగిపోయి వాళ్ళు పాలిటిక్స్ని శాసించే స్థాయికి వస్తారని, దానివల్ల లోకల్ అయినటువంటి అస్సామీస్ వాళ్ళకి ప్రయోజనాలు లేకుండా పోతాయని, ఇంకా వీళ్ళ పాపులేషన్ ఎక్కువ అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి లోకల్ అస్సామీస్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని, వాళ్ళకి భూమి లేకుండా పోతుందని, మళ్ళీ వాళ్ళ కల్చర్ కూడా దెబ్బతింటుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇంకా అంతేకాకుండా ఈ ముస్లిమ్స్ ఎక్కువగా ఫారెస్ట్ ల్యాండ్ని ఆక్యుపై చేసుకొని అక్కడ నివాసాలు ఏర్పరచుకొని మసీదులు కట్టుకొని మదర్సాలు కట్టుకొని ఉంటున్నారు. అందువల్ల ఫారెస్ట్ ల్యాండ్ కూడా తగ్గిపోతుందని చెప్పేసి ప్రభుత్వం ఈ కారణాలను చూపించి వీళ్ళని ఇంత బలవంతంగా, ఇంత దారుణంగా ఇక్కడ నుంచి అయితే గెంటేస్తుంది. రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీ ప్రభుత్వం అస్సాం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి హిమంత బిశ్వ శర్మ ఈ ముస్లిమ్స్ని మతం పేరుతో రాష్ట్రం నుంచి పంపించేయడం, అంటే ఎవిక్షన్ చేయడం చేస్తూనే ఉన్నారు. రీసెంట్గా మళ్ళీ ఆ ఎవిక్షన్ని స్టార్ట్ చేశారు. మా డిస్ట్రిక్ట్లో, ప్రస్తుతం మేముంటున్న డిస్ట్రిక్ట్లో కూడా స్టార్ట్ చేశారు. మేముంటున్న ఈ విలేజ్లో కూడా ఎవిక్షన్ జరిగింది. ఆ ఫుటేజెస్ ఇవన్నీ. అస్సాంలో సిటిజన్షిప్ లేదా పౌరసత్వం అనేది నైన్టీన్ సెవెంటీ వన్తో స్టార్ట్ అయింది. అంటే నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత అస్సాంకి మైగ్రేట్ అయినటువంటి ముస్లిమ్స్ అక్కడ ప్రా ఆ రాష్ట్ర ప్రజలుగా గుర్తించబడరు అన్నట్టుగా అర్థం. అయితే వింత ఏంటంటే ఈ కూలగొట్టిన ఇళ్లలో కొన్ని ఇళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరైన ఇల్లు కూడా ఉన్నాయి. ఇది చాలా వింతగా విడ్డూరంగా ఉంది కదా. అంతేకాకుండా ఈ ఈ నిరాశ్రయులైనటువంటి బలవంతంగా గెంటి వేయబడినటువంటి ఈ ముస్లిమ్స్కి ఈ రాష్ట్రంలో Aadhaar card, voter I D card కూడా ఉన్నాయి, రేషన్ అవన్నీ కూడా వస్తున్నాయి. మరి ఇల్లీగల్ మైగ్రెంట్స్కి ఇవన్నీ ఎవరిచ్చారు? ఎందుకు మంజూరు చేశారు? వీళ్ళ చేత ఓట్లు ఎందుకు వేయించుకున్నారు? ఇలా కేంద్ర ప్రభుత్వం చేసే పనులకి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే చర్యలకి మధ్యలో కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల మధ్యలో మతం పేరుతోని ఈ మనుషులు ఎంత మానసిక వ్యధకి గురవుతున్నారో చూడండి. ఒక మనిషిని వాళ్ళ ఇంటి నుండి గెంటి వేయడం అనేది ఎంత బాధాకరమైందో చూడండి, ఎంత హార్ట్ బ్రేకింగ్గా ఉంటుంది చాలా. నువ్వు ముస్లిమ్స్కి సపోర్టా అంటే మనుషులకి సపోర్ట్ చేస్తున్నాను నేను, ముస్లిమ్స్ హిందువులు అని కాదు. డెమోగ్రాఫిక్ ఇన్వేజన్ అనే ఒక పెద్ద కారణాన్ని చూపించి, అంటే ఒక రాష్ట్ర జనాభాలో ఇతర మతస్థులు ఎక్కువగా మైగ్రేట్ అవ్వడం వల్ల వచ్చే మతపరమైనటువంటి జనాభాపరమైనటువంటి మార్పులని డెమోగ్రాఫిక్ ఇన్వేజన్ అంటారు. ఈ కారణాన్ని చూపిస్తూ అస్సాం ప్రభుత్వం ఒక్క మతం వాళ్ళనే ఎవిక్ట్ చేయిస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్? ఇండియా బంగ్లాదేశ్ బార్డర్ని క్రాస్ చేస్తూ ఇల్లీగల్గా ముస్లిం మైగ్రెంట్స్ ఇండియాలోకి వస్తున్నప్పుడు ఈ బార్డర్ సెక్యూరిటీ ఏం చేస్తుంది? మరి బార్డర్ దగ్గర టైట్ సెక్యూరిటీ ఉండాలి కదా. ఓకే, ఒకవేళ అక్కడ నుంచి కూడా వచ్చాక ఇక్కడ వాళ్ళు ఫారెస్ట్ ఏరియాలో ఎంక్రోచ్ అయ్యి చే వాళ్ళ సెటిల్మెంట్స్ ఏర్పరచుకుంటున్నప్పుడు ఈ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారు? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? వాళ్ళకి ఎవరైతే ఓటర్ ఎలక్షన్ కార్డ్స్ ఇంకా ఆధార్ ఇవన్నీ ఇచ్చారో, ఆవాస్ యోజన కింద వాళ్ళకి ఇల్లులు ఇచ్చారో వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు? అన్నీ చేసి ఓట్లు వేయించుకొని ఇప్పుడు వాళ్ళని నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేస్తే వాళ్ళ నుంచి మనకి ఎటువంటి థ్రెట్ ఉండదా? ఇంకా వాళ్ళ యాంటీనేషనల్గా మారే ఛాన్స్ ఉండదా? వాళ్ళు టెర్రరిజం వైపు అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉండవంటారా? మొన్న పహల్గామ్ అటాక్లో మీ రిలీజన్ ఏంటి అని అడిగి మరీ హిందువులను వాళ్ళు అటాక్ చేశారు. ఇప్పుడు ఇలా ముస్లిమ్స్ని ఒక్క రిలీజన్ వాళ్ళని మీ రాజకీయ లబ్ధి కోసం అన్నీ చేసి ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ముస్లిం మతం పేరుతోని వాళ్ళని ఎవిక్ట్ చేస్తే మళ్ళీ టెర్రరిస్ట్ అటాక్ జరగవని ఏంటి గ్యారంటీ? ప్రస్తుతం అస్సాంలో మేము ఉంటున్న ఈ చిన్న విలేజ్లో రెండు వందల కంటే ఎక్కువ ఫ్యామిలీస్ ముస్లిం ఫ్యామిలీస్ ఎవిక్షన్కి గురయ్యాయి. వీళ్ళందరూ దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నారు. వీళ్ళ సొంత ఇంటితో, వీళ్ళ సొంత ఊరితో ఉన్నటువంటి అనుబంధాన్ని, ఎమోషన్స్ని ఏమాత్రం లెక్క చేయకుండా బలవంతంగా వాళ్ళని ఖాళీ చేయించిన ప్రభుత్వం ఇలా చేయకుండా ఉండాల్సింది. ఇక నుంచి అయినా ఇల్లీగల్ మైగ్రేషన్స్ని ఆపితే మంచిది.